Kangana Ranaut పెళ్లి ఎప్పుడు చేసుకుంటుంది? అసలు పెళ్లి చేసుకుంటుందా లేదా అన్న సందేహాలు చాలా కాలంగా తెరపైకి వస్తున్నాయి. హృతిక్ రోషన్తో రిలేషన్ చెడిన తర్వాత కంగనా ఇంకెవ్వరితోనూ లవ్లో పడలేదు. ఇది కూడా కంగనా నుంచి కేవలం ఆరోపణ మాత్రమే. ఇందులో వాస్తవం ఏంటో తెలియని పరిస్థితి. దీనిపై అప్పట్లో పెద్ద చర్చ జరిగింది. ఈ వివాదం ఇప్పటికీ కోర్టులో నడుస్తోంది. ఇలా జీవితంలో పొరపాటులు కంగనకి కొత్తేం కాదు. నటిగా ప్రయాణం మొదలైన నాటి నుంచి కంగనా వృత్తి, వ్యక్తిగత విషయాల్లో పోరాటం చేస్తూనే ఉంది. ఈ మధ్యనే రాజకీయాల్లోకి కూడా ఎంట్రీ ఇచ్చింది. బీజేపీ తరపున ఎంపీగా గెలిచి అక్కడ తన మార్కు వేసే ప్రయత్నం చేస్తోంది. ఇదంతా ఓకే, మరి పెళ్లి సంగతి ఏంటి అంటే మాత్రం కంగనా కూడా దీనిపై క్లారిటీ ఇవ్వలేకపోతుంది. నాపై కేసులున్నాయి, ప్రతీకార ప్రతికూల ప్రచారం జరుగుతోంది. కానీ పెళ్లిపై మాత్రం చాలా అభిప్రాయాలున్నాయి. వాటి నుంచి ఇప్పట్లో చెప్పలేను అంది. అలాగే పెళ్లి రాజకీయ నాయకుడిని చేసుకుంటారా, సినిమా నటుడితోనా అంటే అది తనకి కూడా తెలియదనేసింది. ఇప్పటికే కంగనా వయసు 38 ఏళ్లు. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా బాలీవుడ్లో ఎంతో ఫేమస్ అయింది. కొన్నాళ్లపాటు రాజకీయాలు చేస్తోంది. ఇలా జీవితంలో రెండు దశల్ని చూసింది. కానీ వ్యక్తిగత జీవితంలో తోడు కోరుకుంటుందా, జీవితం సింగిల్ అన్న అంశంపై మాత్రం అస్పష్టంగానే కనిపిస్తోంది. ప్రస్తుతం ఆమె నటించిన ఎమర్జెన్సీ రిలీజ్ కోసం ప్రయత్నాలు చేస్తోంది. సెన్సార్ రిలీజ్ విషయంలో అభ్యంతరం వ్యక్తం చేయడంతో వాయిదా పడిన సంగతి తెలిసిందే.